వికారాబాద్ జిల్లా ఏక్ మామిడి గ్రామంలో ప్రజా పాలన కార్యక్రమాన్ని సర్పంచ్ మహమ్మద్ రఫీ ఎంఆర్ఓ ఆధ్వర్యంలో గ్రామ సభ నిర్వహించారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆరు గ్యారంటీ పథకాల దరఖాస్తులను ఎంఆర్ఓతో కలిసి ప్రజాపాలన దరఖాస్తులను ప్రజలకు వివరిస్తూ గ్రామస్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశామని సర్పంచ్ రఫీ తెలిపారు. దరఖాస్తు విషయంలో ఎలాంటి అనుమానాలు ఉన్నా హెల్ప్ డెస్క్లో అడిగి తెలుసుకోవచ్చని అన్నారు. ప్రజాపాలన దరఖాస్తులను రెండు రోజుల ముందే గ్రామంలో ప్రతి ఇంటికి అందజేశామని సర్పంచ్ తెలిపారు.
చూడడం, సెక్రటరీలతో సహా ఉండి కౌంటర్లు అనేది ఏర్పాటు చేయడము. ఈ మా దగ్గర ఏదంటే ఈ ప్రోగ్రామ్ కాడ కొన్ని ఫామ్లు చేయడానికి వెనక ముందు అవుతున్నారని, లేట్ అవుతుంది అది అవుతుంది అన్నట్టు మేము ఒక నాలుగు రోజుల ముందే ఫామ్స్ ఇచ్చడం ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ ఫిలప్ చేసుకొని ఈరోజు రావడంతో మాకు సున్నితంగా పని గిట్టంగా ఆగకుండా నడుస్తుంది. ఎందుకంటే అప్పుడప్పుడు ఇచ్చి అప్పుడప్పుడు నింపించుకోవడం వల్ల కొంచెం లేట్ అవుతుంది కనుక అటువంటి అది మనకు అటువంటి ప్రాబ్లమ్స్ రావద్దు అన్నట్టు ముందే నాలుగు రోజులు ముందు ఇవ్వడం జరిగింది. ఎంఆర్ఓ గారికి దానికి మంచిగా ప్రోత్సహించి ఏదైతే అరేంజ్లు ఉన్నాయో అవి మనం మీరు అందరూ ఉండదు అది చేయాలి, పోయి చూసి దగ్గరుండి చేసుకోవాలి మనం. కానీ వాళ్ళకి వచ్చిన పబ్లిక్కి ప్రాబ్లమ్స్ ఉండకుండా వచ్చిన లేడీస్కి గిట్టంగా కౌంటర్లు సపరేట్గా ఒక మూడు నాలుగు కౌంటర్లు పెట్టించి ప్రతి ఒక్క తొమ్మిది వందల అరవై రేషన్ కార్డులు ఉంటాయి మన దగ్గర. దాంట్లో పింఛన్దారులకు కానీ, కొత్త పింఛన్లకు అప్లై చేసేటోళ్ళకి కానీ, విడోస్ పింఛన్లకు కానీ, ఎటువంటి సహకారాలు ఉన్నా కొత్త రేషన్ కార్డులకు కానీ ఏమున్నా గిట్టంగా కొత్త రేషన్ కార్డు గిట్టంగా ఎంఆర్ఓ గారు మంచి ఒక ఐడియా ఒక అడ్వైజ్ ఇచ్చారు మాకు. ఒక వైట్ పేపర్ మీద రాసి దానికి అటాచ్ చేసి పెట్టండి. అటువంటి దానికి గిట్టంగా మేము గిట్టంగా గవర్నమెంట్కి పంపించడం జరుగుతుంది, చెప్పడం జరుగుతుంది. మీరు ఏదో ఏ ఏ ఎటువంటి స్కీమ్లు దీంట్లో ఉన్నాయి, ఎటువంటి ప్రోగ్రామ్స్ ఉన్నాయి గిట్టంగా మీరు రాసి ఇచ్చిన వీటికి మేము అన్ని చేపించడానికి కృషి చేస్తాము. మేము సీఎం గారి దృష్టికి తీసుకుపోయేటట్టు గిట్టంగా మేము మినిస్టర్లకు వాళ్ళ దృష్టికి తీసుకుపోయేటట్టు గిట్టంగా చెప్తాము. మీరు ఏ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా రాసి ఇచ్చినా మేము చేయగలుగుతాం అనే ఉద్దేశంతో చెప్పడంతో దానికి మంచిగా ఎంఆర్ఓ గారి గిట్టంగా కానీ ఇతర డిపార్ట్మెంట్ వాళ్ళ గారి కానీ మంచిగా ఉద్దేశంతో మంచిగా మాకు సహకరించడం వల్ల గిట్టంగా మేము సర్పంచ్గా ఉన్న గిట్టంగా వాళ్ళ దగ్గరుండి మరి సార్ నేను గిట్టంగా మీరు తిరుగుతా అని ప్రతి కౌంటర్ కాడ పోయి చూసుకోవడం జరుగుతుంది. ప్రతి వాళ్ళు గిట్టంగా చాలా మంచిగా ఎంఆర్ఓ గారికి గిట్టంగా మంచి సహకరిస్తున్నారు కనుక అటువంటి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా సజావుగా సాగుతుంది కనుక ఈ ప్రోగ్రాంలో ఇంకెవరైనా ఉన్నా ఇది మూడో ఇది మూడో తారీఖే కాదు ఆరో తారీఖు వరకు టైం ఉంటుంది కనుక అప్పుడు వరకు గిట్టంగా మాకు పంచాయత్ ఆఫీస్లో తెచ్చి ఇచ్చిన నాకు ఇచ్చిన సెక్రటరీకి ఇచ్చిన అవి అన్నీ మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్కి ముట్ట చేయడం జరుగుతుంది. దాని మీద మళ్ళీ చేయడం జరుగుతుంది. అందరికీ ఊరు వాళ్ళతోటి కానీ ప్రతి ఒక్కరితోటి కానీ ఉన్న ఏదైతే స్కీమ్లు ఉన్నాయో అవి అన్నీ ఉపయోగించుకోగలరని కోరుకుంటున్నాను.